Welcome to Chaitanyam news. రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను రాష్ట్ర మంత్రి కొలుసు పార్ధసారధి పరిశీలించారు. ఈ నెల పదకొండవ తేదీన ఆగిరిపల్లిలో పలు కార్యక్రమాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొంటారని ఈ సందర్భంగా నిర్వహించే ప్రజావేదిక సభకు ప్రజలు స్వచ్ఛందంగా హాజరై విజయవంతం చేయాలని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్ధసారధి పిలుపునిచ్చారు. బుధవారం ఆగిరిపల్లిలో ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ కె. వెట్రిసెల్వి, జిల్లా ఎస్పీ కెపిఎస్ కిషోర్, జిల్లా joint collector P Dhatrireddy, Nuzvid sub collector Smaran Raj తదితర అధికారులతో కలిసి రాష్ట్ర మంత్రి కొలుసు పార్ధసారధి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏప్రిల్ పదకొండవ తేదీన ప్రముఖ సంఘ సంస్కర్త, సామాజిక న్యాయం కోసం పోరాటం చేసిన గొప్ప యోధుడు, సాంఘిక అరాచకాలు ఎక్కువగా ప్రబలిన రోజుల్లో కూడా ధైర్యంగా బడుగు, బలహీన, అణగారిన వర్గాల కోసం మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని ఆగిరిపల్లిలో రాష్ట్ర స్థాయి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా పూలే గారు ఆశించిన ఆశయాల కోసం, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, బలహీన వర్గాల కుటుంబాల కోసం మంచి భవిష్యత్తు ఏర్పాటు చేయాలనే ఆలోచనతో అహర్నిశలు శ్రమిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల పదకొండు తేదీన నూజివీడు నియోజకవర్గం ఆగిరిపల్లిలో పర్యటించినట్లు మంత్రి పార్ధసారధి చెప్పారు.
ఆ పోల్ దగ్గర నుంచి అటంతా బారికేడ్. అది తయారు. సంఘ సంస్కర్త, సామాజిక న్యాయం కోసం పోరాటం సలిపిన గొప్ప యోధుడు, సాంఘిక అరాచకాలు ఎక్కువగా ప్రబలిపోయి ఉన్న రోజుల్లో కూడా ధైర్యంగా బలహీన వర్గాల కోసం, అట్టడుగు అణగారిన వర్గాల కోసం నిలబడ్డ మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఆయన ఆశయాల కోసం, పూలే గారు ఆశించిన ఆశయాల కోసం, బలహీన వర్గాల సంక్షేమం కోసం, బలహీన వర్గాల కుటుంబాలకి మంచి భవిష్యత్తు ఏర్పాటు చేయాలనే ఆలోచనతో అహర్నిశలు శ్రమిస్తున్న మా ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆగిరిపల్లి, నూజివీడు నియోజకవర్గంలో ఆగిరిపల్లి పర్యటించబోతా ఉన్నారు. ఆ రోజు ప్రత్యేకంగా ఈ చేతి వృత్తుల వారిని ప్రత్యేకంగా కలుసుకునే నాయ బ్రాహ్మణులు కానివ్వండి, లేకపోతే ఈ గొర్రెల కాపర్లు కానివ్వండి, లేదు రజక సోదరులు కానివ్వండి, ఇటువంటి ఎవరైతే కుల వృత్తుల మీద ఆధారపడి ఇంకా జీవిస్తున్నారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి, వారి పని స్థలాలకు వెళ్ళి వారు వారి వృత్తిలో ఎదుర్కొంటున్న సమస్యల గురించి అవగాహన చేసుకోవటం కోసం, వారికి ఏ విధమైన ఆలోచన చేస్తే మేలు జరిగిద్దో వాటన్నిటి కోసం కూడా వారితో చర్చించడం కోసం కొంత సమయాన్ని, అదేవిధంగా మరి ఇక్కడ సభలో బలహీన వర్గాల పట్ల, బలహీన వర్గాలు, అణగారిన వర్గాల సంక్షేమం కోసం ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు అవన్నీ కూడా పెద్ద ఎత్తున మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ మీటింగ్కి, ఆ సభకి అందరూ కూడా విచ్చేసి, వాలంటీర్గా విచ్చేసి ఆ సభని విజయవంతం చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాం. దాంట్లో భాగంగానే నియోజకవర్గ సమస్యలు కూడా ప్రత్యేకంగా ఈ నియోజకవర్గంలో పెద్ద పెద్ద రిజర్వాయర్ని తలపించే పెద్ద పెద్ద చెరువులు మనకి చాలా ఉన్నాయి. వాటికి గనక లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్ళని ఆ చెరువులు నింపితే, నీటితో చెరువులు నింపగలిగితే దాదాపు పాతిక వేల ఎకరాలకి పైగా సాగునీరు సమస్య లేకోకుండా సాగు చేసుకునే అవకాశం ఉంది. ఆ లిఫ్ట్ ఇరిగేషన్లో శాంక్షన్ చేయమని చెప్పేసి కోరటం కానివ్వండి, ఏదైతే ఎన్ఎస్పి కెనాల్స్ ఉన్నాయో గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కూడా కనీసం వాటి ఎంక చూసిన పాపాన్ని కూడా పోలా. ఆ ఎన్ఎస్పి కెనాల్స్లో ఏదైతే ఈ ప్రాంత రైతులకి హక్కుగా ఉందో, రబీలో నాగార్జున సాగర్ నీటి మీద ఏదైతే హక్కు ఉందో ఈ ప్రాంతానికి, ఆ హక్కును కూడా గమనించుకోకుండా నీరు తీసుకొచ్చిన పాపాన పోలే. దాని మూలంగా అడవిలాగా పిచ్చి మొక్కలు మొలుస్తాం కానివ్వండి. మొన్న మొన్న తెలంగాణ ఇరిగేషన్ మంత్రి గారితో మాట్లాడి మరి మన ప్రాంతానికి నీళ్లు వదిలించడం జరిగింది. అవన్నీ రావటానికి ఇవన్నీ కూడా పెద్ద అవరోధాలుగా మిగిలిపోయినాయి. అందుకని ఆ ఎన్ఎస్పి కెనాల్ బాగు చేయించడానికి కానివ్వండి, అదేవిధంగా మనకి ఉన్న మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ ఉన్న ఏదైతే ఉన్నాయో వాటికి రిహాబిలిటేషన్ ప్లాన్ కానివ్వండి, అదేవిధంగా ఇంకా మామిడి రైతుల సమస్యలు కానివ్వండి, ఇవన్నీ కూడా మరి రహదారుల సమస్య, ముఖ్యంగా నూజివీడు చుట్టూతా కూడా రింగ్ రోడ్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి అదొకటి. తర్వాత ఏదైతే కొద్దిగా గత ప్రభుత్వ నిర్లక్ష్యానికి గురైపోయి ప్రజలు ఇబ్బందికరంగా మారిన ఆర్అండ్బి రోడ్లు కానివ్వండి, అదేవిధంగా మన ఆ లక్ష్మీ వ్యాఘ్ర నరసింహస్వామి టెంపుల్ దేవస్థానాన్ని అభివృద్ధి చేయటానికి ఇవన్నీ కూడా వారి దృష్టికి సమస్యలు తీసుకువెళ్ళి మరి వాటికి కావాల్సిన నిధుల్ని ఏర్పాటు చేయమని చెప్పేసి కోరుతాం. అంటే మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉందో, గత ప్రభుత్వం చేసిన ఘోర ఆర్థిక ఇండిసిప్లిన్ మూలంగా, క్రమశిక్షణ రాహిత్యం మూలంగా ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఎన్ని లక్షల కోట్ల అప్పులు ఉన్నాయో తెలిసినా కూడా మరి ప్రాంత అభివృద్ధికి మరి ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా ముఖ్యమంత్రి గారిని కోరదామనుకుంటున్నాము రైతులందరూ, ప్రజలందరి తరఫున కూడా అని చెప్పేసి భావిస్తున్నాం. తర్వాత ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ క్యాడర్తో కూడా ఐదు వందల మంది పార్టీ కార్యకర్తలతో ముఖ్యమంత్రి గారు కూడా సమావేశం కాబోతా ఉన్నారు. దాంట్లో కార్యకర్తలతో చర్చించడం, పార్టీ యొక్క పని విధానం కానివ్వండి, లేకపోతే ఏ ఒక మార్గనిర్దేశత్వం కానీ ముఖ్యమంత్రి గారు అక్కడ చేస్తారు. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయమని చెప్పేసి అందరినీ కూడా మనసారా కోరుకుంటున్నాను.